Praise the Lord, హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రశస్తమైన నామంలో మీ అందరికీ నా నిండు వందనములు, శుభములు తెలియజేస్తా ఉన్నాను. మంచిదండి. ఈ సాయంకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు కొన్ని మాటలు మనతో మాట్లాడుతున్నాడు, ధ్యానం చేద్దాం. యాకోబు పత్రిక 1వ అధ్యాయం 26వ వచనం. ఎవడైనను నోటికి కళ్ళెము పెట్టుకొనక తన హృదయమును మోసపరుచుకొనుచు భక్తి గలవాడునని అనుకున్న ఎడల వాని భక్తి వ్యర్థమే. ఈ వాక్యం ద్వారా ప్రభు నీతో నాతో మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. భక్తి ఉంటే సరిపోదు, నీ నోటికి కళ్ళెం పడాలని ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నీ నోటికి కళ్ళెం పడకపోతే వ్యర్థమైన మాటలు, పనికి మాలిన మాటలు, బూతు మాటలు, నొప్పించు మాటలు, కీడు కల్పించు మాటలు నువ్వు మాట్లాడతావు. అటువంటి వారిని నేను తీర్పులోకి తీసుకొస్తాను, జాగ్రత్తను ప్రభు మాట్లాడుతున్నాడు. నీ నోటికి కళ్ళెం పడాలి. మన నోటికి, మన నాలుక కళ్ళెము ఎప్పుడు పడుతుందంటే దేవుని వాక్యం మన హృదయంలో నివసించినప్పుడు, దేవుని వాక్యానికి చెవి ఒగ్గి వాక్యాన్ని మన హృదయంలో భద్రపరుచుకున్నప్పుడు ఆటోమేటిక్గా మన నోటికి కళ్ళెం పడుతుంది. దేవునికి స్తోత్రం. మన నోటికి కళ్ళెం పడితే దయగల మాటలు వస్తాయి, కనికరం గల మాటలు వస్తాయి, కృప కలిగిన మాటలు వస్తాయి. దేవునికి స్తోత్రం. అనుకూలమైన వచనాలే మనం మాట్లాడతాం. మన యేసుక్రీస్తు ప్రభువారు మాటలు జుంటె తేనె ధారల కంటే మధురం. ఆయన రక్తంలో కడగబడిన మన మాటలు కూడా మధురంగా ఉండాలని, దేవునికి మృదువుగా ఉండాలని ప్రభు కోరుకుంటున్నాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి నీ నోటికి కళ్ళెం పడాలంటే దేవుని యొక్క వాక్యం నీలో ఉండాలి. భక్తి ఉంది, ప్రతి ఆదివారం మందిరానికి వస్తున్నావు, ప్రార్థనలో ఏకీభవిస్తున్నావు, ఆరాధనలో పాలు పంపులు పొందుతున్నావు, దేవుని సేవకుడి ద్వారా వాక్యం ప్రకటించబడుతున్నప్పుడు వాక్యాన్ని విని వినట్టుగా వింటున్నావు. మందిరం అయిపోయిన తర్వాత గుమ్మం దాటి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ లోకానుసారంగానే నీ బ్రతుకు ఉన్నది. వాక్యం నీలో నివసించట్లేదు. ఇంకా హేయమైన కార్యాలు, దుష్ట కార్యాలు నీ హృదయంలో ఉన్నాయి కాబట్టి నీ నోటికి కళ్ళెం పడతలేదు. ప్రభు నీతో మాట్లాడుతున్నాడు.